పట్టుకో నువ్వు.
இது வாங்க, இது போட்டா
ఇది చిలకడ దుంపలండి. ఇంకో ఎట్లయినా ఇంకో 3 నెలలు వస్తాయి దుంప.
అత్త
சக்கரை வள்ளி.
ఎందుకండి అరుణ్ పిక్కున్నాడు.
అంది
వీళ్ళు ఏం చేస్తారంటే పొంగల్ బాణలో పెట్టిన తర్వాత పొంగల్ చుట్టూ కడతారు. ఇది పసుపు. ఇంకా ఇంకొక 2 నెలలు పోతే బాగా తయారైపోద్ది. బాగానే వచ్చింది.
సప్రేశాయ నమః. ఓం భీం.
ఒక 50 ఆకులన్నీ ఉన్నాయా? భలే వచ్చి ల్యాండ్ అయింది. ఓకే దెబ్బతో వేసాడు చూడండి. చాలా చిన్నది నా గులాబీ మొక్కలు.
சார், எவ்வளோ பிஞ்சு தான், நல்லா புத்தி தான் பெருசு பெருசா இருக்கும்.
பரவாயில்ல. అరుణ్ కొంచెం అర్థంగా అది గులాబీ
காமாடி பையன் தான்.
ఇది నమ్మకం.
இருக்கா? இல்லையா?
ఎన్నాయిచ్చి సాப்பிட்டே இருக்கு.
சாயம் பண்றாங்க.
வெட்டு அப்புறம் சாப்பிடலாம்.
வெட்டு சாப்பிடணும். பாருங்க, வீட்டுக்கு எடுத்து போங்க. நீங்க மோசம் வீட்டுக்கு எடுத்து போக மாட்டேங்க, இங்கே சாப்பிடணும். நீங்க இப்படி எடுத்து
ம்
இங்கே கீழே போடுங்க, பழம் அவ்வளோதான்.
இது போச்சா? வீட்டு போச்சா உள்ள? இந்த சார்
హాయ్ అండి, this Sudheer, welcome to Sailesh gardening. వచ్చి భోగండి, అందుకని వాళ్ళ మనం అరటికాయలు అన్ని కోస్తున్నాము. అరటి పండ్లు, అరటికాయలు. ఎందుకంటే ఇక్కడ తమిళనాడులో అరటికాయలతోనే మెయిన్. అరటికాయ ఫ్రై చేస్తారు దేవుడికి. దేవుడిని తెచ్చుకునే రోజున వాళ్ళు అరటికాయ కూర తింటారు. అందుకని అరటికాయలు వస్తాం. అలాగే అరటికాయ పొలం కూడా ఉన్నాయి. సార్ మా చెట్లని పండిపోయినాయి. ఇది ఒక రకమైన వెరైటీ.
போட முடியுமால? இப்படிதான்.
ఏంటది?
இதா இது வந்து சக்கரை வள்ளிக்கிழங்கு.
చిలకడ దుంప.
ఇది చిలకడ దుంపలండి. ఇంకో ఎట్లయినా ఇంకో 3 నెలలు వస్తాయి దుంప.
சக்கரை வள்ளிக்கிழங்கு.
చక్కెర వెళ్ళి
இது பழம் மரம் மற்ற இல்லை. பழம் மரம் மற்ற இல்லை, வாய் மற்ற இல்லை.
అమ్మా వాళ్ళకి కొసుకుపోయారా వాళ్ళు?
ఎవరు
తిన్నాడికి గారు సస్పెండ్ చేసుకుపోయారు సొట్టెలు.
ஒரு இட்லி பெரும்பு
అది ఎంత పడకో తెలియదు.
ఎవరు తీసుకెళ్లారు? ఆహా, ఒక హస్తం లేదా?
కట్ చేశాను నిన్న.
இந்த ரெண்டு வழியா வச்சேன்.
అది పేరు కదా,
எங்க பாத்துக்கணா இல்ல இல்லங்க. பையன் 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 போறாரு.
అర్థలా.
అర్థం అయ్యా నల్ల మస్తు అర్థం.
ஒண்ணு
అది இது இல்லை, கைத்து அர்த்தங்க, கைத்து அர்த்தங்க. இல்ல இல்ல, இப்படி வாங்க.
చెప్పండి.
இல்ல இல்ல, நீங்க அர்த்தங்க வாங்க. அண்ணா நீ கை பார்க்கலாம் வா.
சார்
நான் யாரும் பண்ணாது. நீ கை டச் பண்ண.
అర్థ అందించి పలితిచ్చి.
కర్పూరమా?
கல்பூரம்.
కర్పూరం అంటారు ఇక్కడ ఎంత.
இப்போ உங்க வீட்டுக்கு தானே அது வீட்டுல பயன்படுத்தாது.
కింద చెట్టు ఉంది, జాగ్రత్త.
சரி மாட்டாங்க அவங்க வெட்டாங்கல்ல அந்தாங்க.
ఆయిచా?
ఇది
ஆடா ஈபி லைன் ஈபி லைன் இந்த லைன் சரி டபுள் லைன் ஒண்ணு அது நீ கம்முது
మీరు లేకుండా అవతలకి. ఓకే, అన్నిటికీ భయం. భలే వచ్చి ల్యాండ్ అయింది.
இஷ்டம் சார் இதெல்லாம் மறுமறு சார் தெரியும் நம்ம முன்னாடி கொஞ்சம்
ஒண்ணுன்னா
அங்கே போயிட்டோமா ஆடுமா
அவர் பார்க்க மாட்டார்ல.
நீ மூஞ்சி காட்டு. ஆமா ஆமா மூஞ்சி அங்கே பாரு.
வேண்டாலே. அறுத்து அறுத்து.
ம்
పట్టుకో నువ్వు.
இது வாங்க, இது போட்டா இப்படிமா.
అది ఇప్పుడు చూపించు.
ஓகே ஓகேவா?
Super super. నాకెందుకమ్మా?
Julie July.
ஒன்றும் இல்லை, அதில் ஒன்று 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 பிடிச்சி.
అక్కడ అరటికాయలతో కూర చేసుకుంటారు పండగ రోజున, అందుకని అరటికాయలు కోసాము. ఏ వచ్చినాయి ఒక 500 కాయల వరకు వచ్చినట్టుగా ఉన్నాయి.
13 13.
అందుకని మామూలుగా అక్కడ తీసుకెళ్ళి అమ్మితే కాయ 5 రూపాయలు తీసుకుంటారు. ఆయన పక్షి అని అడిగాను, కొంచెం వచ్చి వ్యాపారం చేసి పెట్టాను, ఒక 500 రూపాయలు కూలిస్తాను. అలా వస్తాను. సాయంత్రం 3ంటికి కార్లో తీసుకెళ్తారు. సో ఇదిగోండి పొలం కూడా ఉంది. ఇది ఒక రకమైన కాయ అండి. చూసారా ఎంత పెద్దగా ఉందో. ఈ కాయలు కనుక ఎక్కడ మనం ఎరువు అనేది వేయలేదు, ఏమీ వేయలేదు, అట్లా అయ్యే వచ్చినాయండి. ఏమంటే అరటాకులు కూడా వస్తాను, లేకపోతే ఆఫీస్కి బయలుదేరిపోవాలండి. ఎందుకండి అరుణ్ పిక్కున్నాడు. వీళ్ళు ఏం చేస్తారంటే పొంగల్ బాణలో పెట్టిన తర్వాత పొంగల్ చుట్టూ కడతారు. ఇది పసుపు ఇంకా ఇంకొక 2 నెలలు పోతే బాగా తయారైపోద్ది. బాగానే వచ్చింది. మడత పెట్టేవండి. ఆఫీస్కి వెళ్ళే ముందు మొత్తాన్ని రెడీ చేసుకుంటే ఉదయం ఈవినింగ్ కార్లో తీసుకెళ్ళిపోద్దండి సేల్స్కి. ఈ అరిటాకు చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. ఇది వచ్చి 25 రూపాయలు అమ్ముకోవచ్చు బాగా అమ్ముకుంటే.
ఒక సైడ్ ఇచ్చేయండి, ఇచ్చేయండి, ఇంకా
ఒక 50 ఆకులన్నీ ఉన్నాయా?
పైన.
మార్చు మార్చు.
బాగొట్టేశాడు.
మనం ఎక్కువ.